హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్రేజీగా ఉగ్గు తయారీ పిల్లల్లో చాలా బాగా వెయిట్ పెరగడానికి ఉపయోగపడుతుంది. సో దానికి కావలసిన పదార్థాలు మీకు ఇప్పుడు నేను చెప్తాను.
బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, జీరా, వాము.
ఇవి మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం కడాయిలో వేసుకొని హీట్ అయ్యే వరకు చేసుకుందాం. ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటే మనకు ఒక 10 డేస్ వస్తుంది. చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది బేబీస్కి. ఇది డైలీ 3 టైమ్స్ అయినా పెట్టచ్చు. నేను ఇలా స్టోర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.